చూడండి, చాలామంది పసిపిల్లలకి జలుబు ఉండి ముక్కు దిబ్బడైపోయి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళకి శ్వాస అనేది ఆడదు, ఊపిరి ఆడదు. నైట్ టైం కింద పడుకున్నప్పుడు ముక్కు అంతా బ్లాక్ అయిపోయి శ్వాస ఆడదు. సో ముక్కులో ఉన్న మ్యూకస్ అంటే బలగంను మనం ఏ విధంగా తీయాలనేది నేను ఇప్పుడు మ్యూకస్ అక్కడ ఎలా తీయాలని నేను చూ చూపిస్తాను. సో మ్యూకస్ అక్కడ తీసుకున్నప్పుడు ఈ సైజ్ తీసుకోండి. ఈ సైజ్, ఈ చిన్న సైజ్ ఏంది చిన్నపిల్లలకి బాగా యూస్ఫుల్ ఉంటుంది. కొన్ని చాలా పెద్దవి ఉంటాయి, దానివల్ల ఎక్కువ ప్రెషర్ వస్తుంది, అది వద్దు. ఈ ఈ సైజ్ is sufficient. So ఇది చేసినప్పుడు ఫస్ట్ మనం ఎలా చేయాలంటే ఫస్ట్ గాల్లోనూ ప్రెస్ చేయాల్సి ఉంటుంది. ప్రెస్ చేసి సో బేబీ నోస్లో బేబీ నోస్ దగ్గర తెచ్చేసి నోస్లో పెట్టేసుకొని మనం తీయచ్చు. ఓకే, సో ఎంత మ్యూకస్ ఉంటే అంత బయటకు వచ్చేస్తుంది. ఓకే, మళ్ళీ రెండోసారి రెండో వైపు నోస్లో కూడా మనం పెట్టేసుకొని తీసేసేయండి. ఓకే, సో తీసిన టిష్యూలో వేసేసేయండి. సో ఇలా ఒక రెండు మూడు సార్లు మీరు ట్రై చేసుకోవచ్చు. మీరు నిదానంగా దీన్ని ట్రై చేసుకున్న తర్వాత మళ్ళీ ఏమన్నా ఇంకా మ్యూకస్ ఏమైనా ముక్కులో ఏమైనా ఉంది అంటే మళ్ళీ మీ దగ్గర నాసోక్లియర్ డ్రాప్స్ ఉంటాయి, సెలైన్ డ్రాప్స్ ఉంటాయి మీ దగ్గర. ఇది ప్లెయిన్ నార్మల్ సెలైనే, ఇది ఎన్నిసార్లైనా మీరు వాడుకోవచ్చు. ఇదేంటంటే లోపల ఉన్న మ్యూకస్ తెమడను పల్చగా చేస్తుంది. సో ఇది మీకు స్ప్రే ఉంటుంది కదా, స్ప్రే ఉంటే డైరెక్ట్ మీరు నో నోస్లో ప్రెస్ చేయొచ్చు. అలా అటువైపు ఒకసారి. Okay okay okay. So ఏదైనా బలగం ఉంటే క్లీన్ చేసుకోండి. అయిపోయింది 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 కన్నా. ఓకే, సో సెలైన్ డ్రాప్స్ మీరు స్ప్రే చే నోస్లో స్ప్రే చేశాక మీరు కనీసం ఒక టూ త్రీ మినిట్స్ అయితే వెయిట్ చేయండి. టూ త్రీ మినిట్స్లో ఏమవుతుందంటే లోపల ఉన్న థిక్ మ్యూకస్ అనేది కాస్త పలచబడుతుంది. సో పలచబడ్డాక మళ్ళీ మనం సేమ్ అదే ప్రొసీజర్తో మనం క్లీన్ చేయొచ్చు. సో దాన్ని చేయడం వల్ల ఏంటంటే పలచబడిన మ్యూకస్ అనేది ఈజీగా వస్తుంది. అప్పుడు ఎయిర్వే మొత్తం క్లియర్ అయిపోతుంది, బేబీస్ ఫ్రీగా శ్వాస తీసుకోగలుగుతారు. ఓకే, సో ఒక టూ మినిట్స్ వెయిట్ చేద్దాము. గాల్లో ప్రెస్ చేసేయండి, మళ్ళీ లోపల ఏదంటే చూద్దాం. సో ఓకే, ఉన్నదంతా మ్యూకస్ అంతా వచ్చింది కదా, దీంట్లో మనము టిష్యూలో పెట్టుకోండి. రెండోసారి కూడా మళ్ళీ ఇలా గాల్లో ప్రెస్ చేసి ఓకే. సో చూడండి మళ్ళీ వచ్చేసింది. ఆఫ్టర్ సెలైన్ వేసాక మళ్ళీ బా లోపల ఉన్న మ్యూకస్ అంతా వచ్చేసింది. సో ఈ విధంగా గిన చేస్తే పిల్లలకి ముక్కు దిబ్బడతో ఇబ్బంది పడే పిల్లలు, నైట్ టైం పడుకోకుండా ఇబ్బంది పడే పిల్లలకి ఏంటంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది, మనకు కూడా పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. ఓకే, ఈ టెక్నిక్స్ అన్నీ ప్ర ప్రతి ఒక్కరు ప్రతి పేరెంట్ నేర్చుకోవాలి. ఓకేనా, అర్థమైందా? ఓకే, ఫాదర్ అక్కడ ఉన్నాడు ఇట్లా. సరే, అర్థమైందా? సరే, నువ్వు నువ్వు కూడా చేయాలా, వాళ్ళ అమ్మే కాదు. ఓకేనా? సో బోత్ పేరెంట్స్ నేర్చుకోవాల్సి ఉంటుంది దీ దీంతో. So it is must and should learn technique. Okay, thank you. Okay.